మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఎన్నో పథకాలను అమలు చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి గతంలో ఏదైతే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి విడుదల చేసినటువంటి డబ్బులు ఎవరికైతే జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయి ఏంటనేది చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు హైకోర్టులో పిల్ అనేది వేయడం జరిగింది ఈ డబ్బులు జమ చేయడం కోసం. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ అవుతాయని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.